UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Tollywood cine ఇండస్ట్రీలో సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. శివ, క్షణక్షణం లాంటి అద్భుతమైన చిత్రాలతో ప్రేక్షకులను అలరించిన రామ్ గోపాల్ వర్మ ఈ మధ్య కాలంలో అడల్ట్ చిత్రాలు చేస్తూ తన పరువు తానే పోగొట్టుకుంటున్నారు. అయినా సరే ఈయన క్రేజ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. ముఖ్యంగా సెలబ్రిటీలలో ఈయనకున్న వాల్యూ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ క్రమంలోనే తన శిష్యులను ఎంతో మందిని బిగ్ బాస్ లోకి పంపించి వారికి అండగా నిలిచారు రామ్ గోపాల్ వర్మ. గతంలో అరియానా, అషు రెడ్డి లాంటి వాళ్ళు కూడా వర్మ స్కూల్ నుంచి వచ్చిన వారే. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 లోకి కూడా వర్మ హీరోయిన్ సోనియా అడుగుపెట్టింది. తనదైన ఆట తీరుతో, మాట తీరుతో అందరినీ ఆశ్చర్యపరుస్తూ లేడీ శివంగిగా దూసుకుపోతుంది. అయితే ఈ వారం సోనియా ఎలిమినేట్ కాబోతుందనే విషయాలు వైరల్ గా మారుతున్నాయి. ఈ నేపథ్యంలోనే సోనియాకు డైరెక్టర్ వర్మ సపోర్ట్ చేస్తూ పోస్ట్ పెట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రామ్ గోపాల్ వర్మ తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో సోనియాతో దిగిన ఫోటోని షేర్ చేస్తూ, ధైర్యానికి, యాటిట్యూడ్ కి నిదర్శనమైన సోనియా బిగ్ బాస్ లో చాలా బాగా ఆడుతుంది. దయచేసి మీరు కూడా ఈ హాట్ బ్యూటీకి సపోర్ట్ చేసి ఆమెకు ఓట్లు వేయాలని కోరుతున్నానంటూ వర్మ కోరాడు. మరి ఆర్జీవీ సపోర్ట్ సోనియాకు ఏ విధంగా కలిసి వస్తుందో చూడాలి. మొత్తానికైతే రామ్ గోపాల్ వర్మ సోనియాను ఇంకా హౌస్ లోనే ఉంచాలని చూస్తున్నారు. మరి వర్మ కోరిక మేరకు అభిమానులు ఓటేస్తారా, లేకపోతే ఆమె యాటిట్యూడ్ తట్టుకోలేక బయటకు గెంటేస్తారా అన్నది తెలియాలంటే ఆదివారం వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక సోనియా గురించి చెప్పాలంటే ఈమె పూర్తి పేరు సోనియా ఆకుల. 1987 మే 31న పెద్దపల్లిలో జన్మించిన ఈ తెలంగాణ అమ్మాయి చూడడానికి చాలా సాఫ్ట్ గా ఉన్న లోపల మాత్రం చాలా మాస్ అనే చెప్పాలి. నటిగా రాణించాలని ఎన్నో కలలు కంది. ప్రస్తుతం ఆమె వయసు 37 సంవత్సరాలు. 2019లో జార్జి రెడ్డి సినిమాతో సిల్వర్ స్క్రీన్ కి పరిచయమైన సోనియా ఇప్పుడు సినిమాతో పర్వాలేదు అనిపించుకుంది. జార్జి రెడ్డి నిజ జీవిత కథగా ఈ సినిమాను తెరకెక్కించారు. అనంతరం దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన కరోనా వైరస్ సినిమాలో కూడా నటించింది. ఇప్పుడు బిగ్ బాస్ షోతో ప్రేక్షకుల్లో మంచి ఆదరణ తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తుంది సోనియా. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.